ఆనపర్తి ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో తూర్పు గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కర్రి వెంకటరెడ్డిని మరియు కార్యవర్గ సభ్యులను సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన ఆనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
ఈ విధంగా ప్రభుత్వం ఇవాళ తక్షణమే స్పందిస్తూ అందరి సమస్యలు పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మీకు సంబంధించి ఈ బకాయిలు చెల్లించాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా రైతులకు మిగిలిన ఆరు వందల కోట్లు కూడా చెల్లించాల్సిన బాధ్యత ఉంది. ఒక పక్కన మౌలిక సదుపాయాలు మెరుగుపరచాల్సిన బాధ్యత ఉంది. కానీ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా కుప్పకూలిపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కూటమి ఏర్పడడానికి కూడా ఒక ప్రధాన కారణం ఇదే. రేపు పరిపాలనలోకి ఏ ప్రభుత్వం వచ్చినా కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేమనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో పొత్తుకి వెళ్ళడం కూడా జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంధకారం నుంచి రక్షించాలని కూటమి ఏర్పడడంలో వారు కూడా ప్రధాన పాత్ర పోషించడం జరిగింది. ఇవాళ ఎన్నికలు పూర్తయినాయి, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇవాళ పాత విషయాలపైన విశ్లేషణ చేస్తూ కక్షలు కార్పణ్యాలు ఆ విషయాలపైన దృష్టి సారించడం కన్నా భవిష్యత్తు ఏం చెయ్యాలి, ఏ రంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఎవరికి ఏ ప్రయోజనం చేకూర్చాలి, ఒక సుపరిపాలన ఏ విధంగా అందించాలి, ప్రజలకి ఒక సంక్షేమమే కాకుండా అభివృద్ధి ఫలాలు సంక్షేమం రెండు కలిపి అందించాలి అని లక్ష్యంతో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకు వెళతా ఉంది. రాత్రి రాజమండ్రిలో రియల్ ఎస్టేట్కి సంబంధించి ఒక కార్యక్రమం నిర్వహించారు. గౌరవ పార్లమెంటు సభ్యులు పురంధరేశ్వరి గారు, మేము ఏడుగురు శాసనసభ్యులు, అంటే దుర్గేష్ గారు మంత్రి గారు, మిగిలిన ఆరుగురు శాసనసభ్యులు, మేమందరం ఆ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అక్కడ చూసినా ఇదే సమస్యలు. మొట్టమొదటగా నిర్మాణ రంగం కుదేలైపోయింది గత ఐదు సంవత్సరాల క్రితం. ఇవాళ మరలా ఉచిత ఉచిత ఇసుక విధానాన్ని తీసుకురావడం ద్వారా నిర్మాణ రంగానికి ఊపిరిలోదాలనే ఆలోచన తీసుకురావడం, అదేవిధంగా ఇటు వ్యాపార రంగాన్ని, రైతాంగాన్ని, చిరు వ్యాపారుల్ని, కార్మికుల్ని అందరినీ ఆదుకోవాలనే లక్ష్యంతోనే ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అటువంటి పరిస్థితిలో మీ సమస్యలు సానుకూలంగా స్పందించాల్సిన బాధ్యత ఇక్కడ ఈ ప్రాంత ప్రతినిధిగా నాపైన ఉంది. దానికి సహకారం మిగిలిన సహచర శాసనసభ్యుల నుంచి కానీ పార్లమెంటు సభ్యుల నుంచి కానీ తీసుకొని మీ అందరి సమస్యల్ని ప్రభుత్వం దగ్గర ప్రస్తావించడం, తద్వారా మీకు ఉపశమనం కలిగించడం తప్పనిసరిగా నా బాధ్యతని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మీరు కూడా రైతాంగానికి సంబంధించి సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో కొన్ని విధానాల వల్ల రైతులు చాలా తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ఒక విధంగా మీరు నష్టపోయారు, మరొక విధంగా రైతాంగం నష్టపోయారు. ఇవాళ ఆ విధానాన్ని కూడా సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. దానికి మీ సూచనలు, సలహాలు కూడా మాకు అవసరం. మొన్నటి వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము స్పృశించిన అంశాలు కొన్నే ఉంటాయి. ఇవాళ అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత రెండు వైపులా అంశాలను స్పృశించాల్సిన బాధ్యత మాకుంటుందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏ ఒక్క వ్యవస్థ నష్టపోకూడదు, అన్ని వ్యవస్థలు బాగుండాలనే లక్ష్యంతోనే ఇవాళ మేము పనిచేయడం జరుగుతూ ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అభివృద్ధి అభివృద్ధి లేకపోతే పారిశ్రామిక రంగం ఏ విధంగా నష్టపోతుంది అనడానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ భారతదేశంలో ఒక ఉదాహరణగా నిలిచింది.
ఒక్క సంక్షేమం పైనే ఆధారపడితే ఏ విధమైన పరిస్థితులు నెలకొంటాయి అనడానికి కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఉదాహరణగా నిలిచింది. ఆ ఉదాహరణని చెరిపేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఏ వ్యవస్థకి సమస్య వచ్చినా దాన్ని స్పృశించి ఆ సమస్యని పరిష్కారం చేసే దిశగా కృషి చేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో రైస్ మిల్ రంగం గత ఎంతో కాలం నుంచి, అంటే ఈ ప్రాంతంలో, అదేవిధంగా మండపేట ప్రాంతంలో, ముఖ్యంగా మన తూర్పు గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో వర్క్ కల్చర్ అనేది చాలా ఎక్కువ.